Tirumala తిరుపతిలో భారీ వర్షం అతలాకుతలం చేస్తుంది. అర్ధరాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి తిరుమలతో పాటు తిరుపతి వీధులు జలమయమయ్యాయి. ఇక తిరుమలలో భారీ వర్షానికి భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అకాల వర్షానికి తిరుమలలో చలి తీవ్రత పెరిగింది. భారీ వర్షాలతో టీటీడీ యంత్రాంగం అప్రమత్తమైంది. పాప వినాశనం, శ్రీవారి పాదాలకు వెళ్లే మార్గాలను తాత్కాలికంగా మూసివేసింది. కపిల్ తీర్థం పుష్కరిణికి భక్తులను అనుమతిని నిరాకరించింది. మరోవైపు తిరుపతిలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కారణంగా ఇళ్లలోకి వరద నీరు చేరింది. లక్ష్మీపురం కూడలి, గొల్లవాని గుంటలోని లోతట్టు ప్రాంతాలు వరద నీటిలో మునిగిపోయాయి. రైల్వే అండర్ బ్రిడ్జ్ను వరద నీరు ముంచెత్తింది. అవసరమైతే తప్ప ప్రజలు బయటికి రావద్దని అధికార యంత్రాంగం సూచిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి చరణ్ అందిస్తారు. చరణ్,
రాజేంద్ర, తిరుమల తిరుపతి ప్రాంతాల్లో అయితే గత రాత్రి ఐదు గంటలుగా భారీ వర్షం పడుతుంది. ఈ వర్షం కారణంగా తిరుమలలో అర్ధరాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి చలి తీవ్రత భారీగా పెరగడంతో దీంతో భక్తులందరూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఆ వర్షం కారణంగా తిరుమలకు వెళ్లే ఘాట్ రోడ్లో వాహనదారులు జాగ్రత్తగా వెళ్ళాలి, ప్రయాణించాలి అని చెప్పి టీటీడీ అధికారులు సూచనలు అయితే జారీ చేసిన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే వర్షం కారణంగా కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉంది కారణంగా అయితే టీటీడీ సిబ్బంది ముందే అప్రమత్తమయ్యి వాహనదారులకు అందరికీ సూచనలు చేస్తుంది. ఎందుకంటే జాగ్రత్తగా చూసి వెళ్ళాలి, బైక్ పైన వెళ్లే వాళ్ళందరూ హెల్మెట్లు ఖచ్చితంగా ధరించి వెళ్ళాలి అని చెప్పి టీటీడీ అధికారులు సూచిస్తున్నారు. ఈ వర్షం కారణంగా తిరుమలలో ఉన్నటువంటి పాపినాశం, శ్రీవారి పాదాలకు వెళ్లే మార్గాలన్నీ తాత్కాలికంగా మూసివేశారు. అదేవిధంగా తిరుపతిలో భారీగా తిరుపతిలో కురుస్తున్న భారీ వర్షానికి తిరుపతిలో ఉన్నటువంటి మాధవనగర్, సుబ్బారెడ్డి కాలనీ, లక్ష్మీపురం సర్కిల్, గొల్లవాణి గుంట లోతట్టు ప్రాంతాలన్నీ వరద నీటితో ప్రవహిస్తున్నాయి. అలాగే ఆ తిరుపతిలో ఉన్నటువంటి అండర్ బ్రిడ్జ్ లో అయితే కనుక అదే బాలాజీ కాలనీ దగ్గర ఉన్నటువంటి వెస్ట్ చర్చ్ దగ్గర కూడా దగ్గర ఉన్నటువంటి రైల్వే అండర్ బ్రిడ్జ్ లో వర్షపు నీటితో మునిగిపోయాయి. అదేవిధంగా కపిల తీర్థం, మనకు తిరుపతిలో తెలుస్తున్నట్లయితే శ్రీవారి భక్తులు కపిల తీర్థం వెళ్తుంటారు. అక్కడ వస్తున్నటువంటి జలపాతంలో ఉన్నటువంటి ఆ పుష్కరిణిలో మునగాలని చెప్పి అందరూ చేస్తుంటారు. అది అందుకోసం అయితే వర్షపు నీరు భారీగా కురుస్తూ ఉండటంతో ఆ ఆ జలప అదైతే పుష్కరిణిలోకి భక్తులను అనుమతించట్లేదు. అదేవిధంగా తిరుపతిలో చూసినట్లయితే కొన్ని లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. అయితే డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకపోవడంతో డ్రైనేజ్ వర్షపు నీరు ఒక్కసారిగా పెరిగిపోవడంతో ఇళ్లలోకి నీరుని చేరిపోవడం పరిస్థితి నెలకొంది. దీంతో స్థానికులందరూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే గత రాత్రి రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి వర్షపు నీరు, డ్రైనేజ్ నీరు ఆ ఇళ్లలోకి చేరిపోవడంతో స్థానికులందరూ తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఆ డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేకపోవడంతోనే ఈ ఈ విధంగా వర్షపు నీరు అన్ని ఇళ్లలోకి చేరుతున్నాయని చెప్పి అయితే మాధవ నగర్, సుబ్బారెడ్డి కాలనీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా లక్ష్మీపురం సర్కిల్లో చూస్తున్నట్లయితే కనుక వర్షపు నీరు అధికంగా రోడ్డు పైన చేరిపోవడంతో వాహనదారులు కూడా అటువైపు వచ్చేదానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా తిరుపతిలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్, ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్ లో కూడా వర్షపు నీరు అధికంగా చేరిపోయాయి. దీంతో అక్కడ ఉన్నటువంటి వెజిటేబుల్స్ విక్రయించే వాళ్ళు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. దీంతో ఉదయం నుంచి కూడా మనం చూసినట్లు ఇళ్లలో నుంచి బయట రావడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. దీంతోనే అధికారులందరూ ఇప్పటికే స్పందించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ అప్రమత్తం చేసిన పరిస్థితి నెలకొంది. ఏదైతే అవసరమైతే తప్ప ఇళ్లలో నుంచి బయట రాకూడదు అని చెప్పి అధికారులు ఇప్పటికే సూచనలు చేశారు. అదేవిధంగా చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా చూస్తున్నట్లయితే ఏదైతే పుంగనూరు, చౌడేపల్లి, అదేవిధంగా తిరుపతి జిల్లాలో చూస్తున్నట్లయితే కనుక శ్రీకాళహస్తి, బుచ్చినాయుడు కండ్రిగ ఈ ప్రాంతాల్లో అన్నింటిలో కూడా భారీ వర్షానికి కారణంగా ఆ అయితే కుంటలు, చెరువులు అన్ని కూడా పొంగి పొర్లుతున్నాయి రాజేంద్ర. అదేవిధంగా తిరుపతిలోనే అధికంగా గత ఐదు గంటల పాటు ఎడతెరపు లేకుండా పడుతున్న వర్షానికి తిరుపతి ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది.
Right, thank you Charan.